అలాగే మహిళలకి మన సభలో కూడా చెప్పాను, మా అమ్మ చిన్నప్పుడు గ్యాస్ స్టవ్ ఉండేది కాదు మాకు. అలాంటి గ్యాస్ పాప ఇబ్బంది పడి చాలా ఆడపడుచులు అందరూ అడుగుతూ ఉంటే నాకు అనిపించింది, ఒక ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వలేమా అని. నాకు అనిపించింది సాధ్యం కాదని చెప్పారు. ఒక సంవత్సరం నుంచి ఆలోచిస్తున్నాను దీని గురించి, ఖచ్చితంగా సాధ్యపడుతుంది. మన కేజీ బేసిన్ ఉంది, గోదావరి బేసిన్ ఉంది, కృష్ణా బేసిన్ ఉంది. మన నిధి నిక్షే పెట్రోలియం నిధి నిక్షేపాలు, మన గ్యాస్ నిక్షేపాలు ఇక్కడి నుంచి గుజరాత్కి వెళ్ళిపోతున్నాయి, అన్ని చోట్లకి వెళ్ళిపోతున్నాయి. కానీ మనకి ఇంత నిధి నిక్షేపాలు కావాలి, మన వాటా మనకు కావాలని అడగడానికి ఒక రాష్ట్ర ప్రభుత్వం అప్పుడున్న రాజశేఖర రెడ్డి గారు కానీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారిని తీసుకెళ్ళి వారికి తాకట్టు పెట్టేశారు. కానీ బలంగా మన వాటాను అడగలే. మరి దీని వెనకాల ఏమేం జరిగినా ఎవరికి తెలియదు, ఎవరు లబ్ధి పొందారో తెలియదు. కానీ మనల్ని ఇక్కడ నిధి నిక్షేపాలు వెళ్ళిపోయి మనకి పనికి రాకుండా కాకపోయినాయి. అందుకు నాకు అనిపించింది అందుకు నాకు అనిపించింది మన నిధి నిక్షేపాలు ఉన్నాయి, గ్యాస్ నిధి నిక్షేపాలు ఇక్కడ ఉన్నాయి. ఖచ్చితంగా ఉచిత గ్యాస్ సిలిండర్స్ ఖచ్చితంగా పాసిబిలిటీ ఉంది. సంవత్సరానికి ఒక ఒక నిర్ణీత లెక్కన ప్రతి ఆడపడుచుకి గ్యాస్ సిలిండర్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. దాన్ని జనసేన మేనిఫెస్టోలో బలంగా పెట్టడం జరిగింది, దానిని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే రూపాయికి కిలో బియ్యం అని మాట్లాడుతూ ఉంటే అది తినే బియ్యం కాదు, అసలు తినలేరా బియ్యం, తీసుకెళ్ళి మళ్ళీ రేషన్ షాపులో పడేస్తే. నేను అడిగాను చాలా కాలం, తింటారా బియ్యం అని నాకు చూపిస్తే ఒకరోజు అన్నం వండమని చెప్పాను మా ఇంట్లో. అది అన్నం తినడానికి ఇబ్బందిగా ఉంది, మంచి ముతగ్గా ఉంది. మరి ఏం చేయాలి దీనికంటే, ఏం చేస్తారు దీనికంటే, దీన్ని ఎక్స్పోర్ట్కి వెళ్తుంది అంటారు. ఎలా ఎక్స్పోర్ట్ చేస్తే బియ్యం కొనుక్కోవడం అంటే రేషన్ షాపుల్లో అమ్మేస్తారు, లేదంటే మనకి బ్రూవరీస్కి అమ్మేస్తారు.